తుఫాన్ను సమర్థంగా ఎదుర్కొన్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా సైక్లోన్ ఫైటర్ అవార్డు అందుకున్న కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ను కావలిపట్నానికి చెందిన కాంట్రాక్టర్ నోటి ప్రసాద్ రెడ్డి ఘనంగా సన్మానించడం జరిగింది. కావలి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ని కలిసి ఆయనని శాలువతో సన్మానించారు. అనంతరం స్వీట్లు తినిపించడం జరిగింది. తుఫాన్ సమయంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ చేసిన సేవలకు రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా సన్మానించడం సంతోషకరమని పేర్కొన్నారు. కావలి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కావలి మున్సిపల్ కమిషనర్ సమర్థంగా తుఫాన్ను ఎదుర్కొన్నారని వివరించారు.
రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి అవార్డు సార్ ముఖ్యమంత్రి గారు. ఇటీవల రాష్ట్ర స్థాయిలో తుఫాన్ని అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఎదుర్కొని సమర్థవంతమైన మున్సిపల్ కమిషనర్గా ముఖ్యమంత్రి గారి చేతుల మీద అవార్డు తీసుకున్న ముంతా తుఫాన్ సందర్భంగా మరి ఎనలేని సేవలు అందించి రేత్రి పగులు అనేది లేకుండా మున్సిపల్ యంత్రాంగాన్ని పరుగులు తీపిచ్చి సమర్థవంతంగా అటు మత్స్యకారులు అయితేనేమి, ఇటు గిరిజనులు అయితేనేమి, పల్లె ప్రాంత ప్రజలు అయితేనేమి, చెరువులు అయితేనేమి, అన్ని ప్రాంతాలకు సంబంధించి సమర్థవంతంగా ఎదుర్కొన్న మన కావలి మున్సిపల్ కమిషనర్ గారైన శ్రావణ్ కుమార్ గారికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అవార్డు ఇవ్వడం కావలి పట్టణానికి ఇది గర్వకారణం. మరి శ్రావణ్ కుమార్ యొక్క పని యొక్క ఉత్తమ సేవలు కానీ, ఆయన సమర్థవంతంగా ఎదుర్కొన్న ఎదుర్కొన్న నాయకత్వ లక్షణాలతో ఎదుర్కొన్న సాహసోపేతమైన చర్యలు, అంటే మరి వన అనకుండా వరద అనకుండా తుఫాన్లో సమర్థవంతంగా ఎదుర్కొని తిరిగి ప్రాణ నష్టం లేకుండా, ఇతరులకి ఇతర ఇతర అనేక విధాలుగా నష్టాలు లేకుండా సకాలంలో మా మా ముసునూరులో అయితే మరిచెడు గిరిజన గల్లలో నీళ్లు రాత్రి పన్నెండున్నర గంటల వరకు కూడా నీళ్లు తోడిచ్చి ఆ గిరిజనులను సురక్షితంగా సేవ చేయడం జరిగింది. ఎలాంటి ఇలాంటి పరిస్థితుల్లో మా మిత్రుడు కాంట్రాక్టర్ నోటి ప్రసాద్ రెడ్డి గారు సహకారం ద్వారా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి మిత్రులు సహకారంతో నోటి ప్రసాద్ రెడ్డి, నేను మీ అందరం కలిసి ఘనంగా సత్కరించి మరి శ్రావణ్ కుమార్ గారి యొక్క లీడర్షిప్ని మున్సిపల్ యంత్రాంగం అంతా కూడా స్ఫూర్తిగా తీసుకొని సమర్థవంతంగా కావలి పట్టణాన్ని తీర్చిదిద్దాలని, పారిశుద్ధ్య వ్యాధులు లేకుండా ఆరోగ్యవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్ది మహాత్మా గాంధీ కలగన్న మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని సమర్థవంతంగా వారు హయాంలో బాగా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, ఎమ్మెల్యే గారి ఆదేశాలను ధిక్కరించకుండా, ఎమ్మెల్యే గారి ఆదేశాలు ప్రతి ఒక్క అంశంలో అర్ధరాత్రి అపరాత్రి పగులు తెల్లవారుజామున లేకుండా ఈ వారం రోజుల పాటు తుఫాను ఎదుర్కొన్నందుకు మేమందరూ కూడా మనస్ఫూర్తిగా కమిషనర్ గారిని అభినందనలతో సత్కరిస్తున్నాం.